Hi friends, welcome to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో A P police constable mains exam date ఎప్పుడు ఉండవచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. కేసు అనేది ఈ month last week or May first వీక్లో హియరింగ్కి వచ్చినట్లయితే మన హో గౌరవ హోమ్ మినిస్టర్ అయినటువంటి అనిత గారు కేసు క్లియర్ అయిన థర్టీ డేస్ లోపు ఎగ్జామ్ పెడతారని చెప్పారు. సో ఏంటంటే మేడం అనేది సెకండ్ ఒపీనియన్ కూడా వెళ్ళడం జరిగింది. ఏపీఎస్ఎల్ఆర్బిని కన్సిడర్ చేసింది. వాళ్ళు ఏం చెప్పారంటే ప్రస్తుతం కోర్టు కేసు క్లియర్ అయ్యే వరకు ఎగ్జామ్ అనేది పెట్టే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలా కేసులు నడుస్తున్నాయి కాబట్టి వాటి గురించి ఇన్ కేసు అభ్యర్థులకు అనుగుణంగా ఎవరైతే కోర్టులో హోంగార్డులకు పనిచేస్తున్న వారు కోర్టులో పిటిషన్ వేశారో వాళ్ళకి అనుగుణంగా వస్తే వాళ్ళకి మళ్ళీ ఫిజికల్ కండక్ట్ చేయాలి. ఫిజికల్ కండక్ట్ చేసిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ అప్పటి నుంచి ఫార్టీ ఫైవ్ డేస్లో ఉంటుంది. So June or July last వీక్లోపు ఉండొచ్చు. ఇన్ కేస్ మే పన్నెండు లోపు కోర్టు అనేది హీరింగ్కి రాకుండా క్లియర్ అవ్వలేనట్లయితే జూన్లో హైకోర్టుకి సెలవులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అప్పట్లో ఎగ్జామ్ అనేది జరిగే ఛాన్స్ అనేది లేదు. ఒకసారి లాజికల్గా ఆలోచించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఎవరో ఏదో మెయిన్స్ ఎగ్జామ్ డేట్ వచ్చేస్తుందంటే అసలు కేసు క్లియర్ అవ్వకుండా ఎగ్జామ్ కండక్ట్ చేసే ఆలోచన ఏపీఎస్ఎల్ఆర్బికి లేదు. అసలు కేసు ఎందుకు జరిగిందో ఒక నిమిషం డిస్కస్ చేద్దాం. ఎవరైతే హోంగార్డ్గా పనిచేస్తున్నారో వాళ్ళ అభ్యర్థులు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ప్రిలిమ్స్లో క్వాలిఫై కాకుండా క్వాలిఫై కాని వాళ్ళు తమల్ని జనరల్ అభ్యర్థుల కింద కన్సిడర్ చేయకుండా స్పెషల్ కేటగిరీలో వాళ్ళకి మినిమం క్వాలిఫైయింగ్ కటప్తో సంబంధం లేకుండా ఫిజికల్కి అనుమతించి మెయిన్స్కి అవైల్ చేయమని వాళ్ళు కేసు వేశారు. నార్మల్గా ఓపీ ఓబీసీ ఓపెన్ అభ్యర్థులకు నలభై, బీసీ ముప్పై ఐదు, ఎస్సీ అభ్యర్థులకు ముప్పై శాతం మార్కులు అనేది రావాల్సి ఉంటుంది. ఎవరైతే పిటిషన్ వేశారో వాళ్ళు ఎవరు ప్రిలిమ్స్ అనేది క్వాలిఫై కాలేదు ఫ్రెండ్స్. వీళ్ళు ఏంటంటే తమని జనరల్ అభ్యర్థుల్లా కాకుండా స్పెషల్ కేటగిరీ అంటే స్పెషల్ రిజర్వేషన్ కింద కన్సిడర్ చేయమని చెప్తున్నారు. ఏపీఎస్ఎల్ఆర్బి చైర్మన్ ఏం చెప్తున్నారంటే ఇన్ కేస్ వీళ్ళకి స్పెషల్ రిజర్వేషన్ అనేది ఇంప్లిమెంట్ చేస్తే రిజర్వేషన్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. So Indira Sawhney case versus nineteen ninety two, Darya case nineteen ninety five Punjab case కూడా, ఆర్కే సబర్వాల్ కేసు విషయంలో కూడా ఇవన్నీ ఉల్లంఘిస్తుందని క్లియర్గా తెలుస్తుంది. సో అందుకోసం అనేది ఏది ఏమైనప్పటికీ కేసు అనేది క్లియర్ అయిన తర్వాత మాత్రమే రిజల్ట్ మెయిన్స్ ఎగ్జామ్ అప్పటి నుంచి వీళ్ళకి ఫిజికల్ పెట్టి minimum forty five to sixty days అనేది మెయిన్స్ ఎగ్జామ్కి టైం ఇస్తారు. సో ఇప్పట్లో పన్నెండు లోపు జరగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పన్నెండు.